చూడండి ఫ్రెండ్స్, అవిసె గింజల కారం పొడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో? అప్పుడు ఎలాంటి వాళ్ళైనా ట్రై చేయొచ్చు. అవిసె గింజల కారం పొడికి తయారు చేసుకోవాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. చూడండి, ఇలా అన్నీ ఒక దగ్గర సిద్ధం చేసి పెట్టుకుంటే మర్చిపోకుండా రెడీగా చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకొని స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా పల్లీలు వేసుకోవాలి. తర్వాత ధనియాలు, నూగులు అన్నీ వేసుకొని కాస్త చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గుతుంటాయి. చూసారా, అన్నీ ఇలా మగ్గిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ గిన్నె పెట్టుకొని ఇప్పుడు మిరపకాయలు వేయించుకోవాలి. కాస్త మిరపకాయలు వేడైన తర్వాత కరివేపాకు, ఒక కప్పు కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి వేయించుకుంటే నూనె లేకుండా చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు. కారం పొడి చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. దీనికి ఆయిల్ వేయవలసిన అవసరం లేదు. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. ఇందులో ఒక నూనెనే లేదు. చూడండి, సిమ్లో పెట్టి వేయించుకుంటే ఎంత బాగా వస్తుందో. ఇది కూడా ప్లేట్లో వేసుకుంటాను. చూసారా, సిమ్లో పెట్టి వేయించుకుంటే ఎంత బాగా అవుతాయో, మాడిపోకుండా. మందం గిన్నె పెట్టుకొని ఇలా సిమ్లో వేయించుకుంటే బాగా ఉడుకుతుంటాయి. అవిసె గింజలు కాస్త చిటపటలాడితే చాలా బాగుంటుంది కారం పొడి. బాగా చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకుని అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇలా అన్నీ మిక్సీ జాడీలో వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని కొద్దిగా చింతపండు, మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఒక చిన్న రోల్ తీసుకొని వెల్లిపాయలు వేసుకొని మెత్తగా క్రష్ చేసుకోవాలి. ఇలా కచ్చపెచ్చగా కొంచెం దంచుకోవాలి. కారం పొడి అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఈ కారం పొడిలోకి ఎల్లుల్లిపాయ ముద్ద వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కలిసిపోయేదాకా ఇలా కారం పొడిలోకి కలిసిపోయేదాకా ఎల్లుల్లిని దీంట్లో కలుపుకోవాలి బాగా. అప్పుడు స్మెల్ బాగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో కారం పొడి. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుందాం. చూసారా పిండి ఎంత బాగా వచ్చిందో. చూడండి కారం పొడి ఎంత బాగా ఉందో, స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. చూసారా ఈ కారం పొడి ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, అవిసె గింజల కారం పొడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కారం పొడి ఎలాంటి వాళ్ళైనా ట్రై చేయొచ్చు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.